Haindhavi Medam ఇప్పటి వరకు ఎక్కడ కనిపించలేదు. ఈ మధ్య ఈ మార్వాడీస్ ఇష్యూల్నే హైలైట్ ఎందుకు అవుతుంది? పబ్లిసిటీ స్టంట్ అనుకోవచ్చా?
నో, it not 100% కాదండి. నేను పబ్లిసిటీ కోసం నేను ఏ రోజు చేయలేదు, చేయను కూడా.
ఓకే
మేబీ నాకు తెలిసి నేను నా ఫేస్బుక్ వాల్లో నేను పెట్టుకున్నటువంటి వీడియోని తీసుకెళ్లి మీడియాలో ప్రచారం చేసుకున్నారు.
ఓకే
అది నేను చేసింది కాదు. వాస్తవానికి నేను సహజంగానే అన్ని విషయాలపైన స్పందిస్తాను. మొన్న కూడా మేము నాగర్ కర్నూలులో ఒకటి ఫుడ్ పాయిజన్ ఇష్యూ అయ్యింది. అమ్మాయిల దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడినాను. ఆమె హ్యూమన్ రైట్స్ యాక్టివిస్ట్ ఆల్సో. నేను భారత్ హ్యూమన్ రైట్స్ యాక్టివిస్ట్కి ఒక తెలంగాణ ప్రెసిడెంట్గా కూడా నేను పనిచేస్తున్నాను. కాబట్టి ఒక మానవతా దృక్పథంతో ఎవరికి ఎలాంటి అన్యాయం జరిగినా కూడా మేము స్పందిస్తాము, నేను స్పందిస్తా ఖచ్చితంగా.
okay
అదేవిధంగా ఈ అమ్మాయిల విషయాలలో చాలా సందర్భాల్లో స్పందించిన సందర్భాలు చాలా ఉన్నాయి.
okay
కాబట్టి రేప్, లవ్ జిహాద్ విషయంలో కానివ్వండి, లేకుంటే రేప్ జరిగిన విషయంలో కానివ్వండి, లేకపోతే ఇలాగే అమ్మాయిలు మేము కౌన్సిలింగ్స్ కూడా ఇస్తుంటాం అనమాట ఈ విషయం పైన.
okay okay
కాబట్టి మీడియాకు అన్నిసార్లు ఫోకస్ కావాలన్నది ఏం లేదండి. ప్రతిసారి మన పని మనం చేసుకుంటూ పోతున్నాము.
okay
దానిలో కొన్ని ఒకవేళ కొంతమందికి నచ్చితే మనల్ని ఫాలో అవుతారు, నచ్చని వాళ్ళు కాంట్రవర్సీ చేస్తారు. అట్లనే ఇది కూడా కాంట్రవర్సీ చేసిందేమో అని నా ఉద్దేశం.
okay okay. అంటే మీడియాకి మీకు సంబంధం లేదు. మీ ఫేస్బుక్ లో మీరు ఇండివిజువల్ గా పెట్టుకుంటే దాన్ని తెచ్చి మీడియాలో పెట్టి హల్చల్ చేశానంటే మీ ఇంటెన్షన్.
లేదు, యా చేశారు, జరిగింది, అదే జరిగింది.
అదే జరిగింది. మ్యామ్, మీరు మార్వాడీసా హిందువా?
నేను పక్కా మార్వాడీలు హిందువులే, హిందువులే వాళ్ళు కూడా.
హిందువులే వస్తుంది కదా. ఓకే
మార్వాడి వేరే, హిందూ వేరే కాదు.
ఓకే
మన లోపల ఎట్లయితే మన దగ్గర తెలంగాణలో మనము రెడ్డి, తర్వాత బ్రాహ్మణ, వైశ్య, లేకపోతే మనం అనుకుంటాం కదా ఇక్కడ గౌడ్స్ కానివ్వండి, లేకపోతే అట్లా మన దగ్గర యాదవ్స్ ఎట్లయితే ఉంటారో అట్లా వాళ్ళది కూడా ఒక తెగ వాళ్ళది కూడా. కాబట్టి మార్వాడీలకు మనకు హిందువులే వాళ్ళు కూడా కదా, హిందువులలోనే మార్వాడీలు ఒక భాగం.
okay ఓకే
నేను పక్క తెలంగాణ.
మేడం, పక్కా తెలంగాణ కదా. ఒక దళిత బిడ్డని కులం పేరుతో దూషించి ఒక వ్యక్తిని కొట్టాల్సినంత అవసరం ఏముంటది మేడం?
కాంటెక్స్ట్ ఏంటి అన్నది అక్కడ జరిగిన సంఘటన జరిగినటువంటి ప్లేస్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుందండి విషయం ఏంటి అన్నది. దాన్ని మనం ఏ కోణంలో చూస్తామన్నది మన మీద ఆధారపడి ఉంటుంది ఇక్కడ. కాబట్టి ఇది కేవలం ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినటువంటి విషయం అనుకోవాలా, లేకపోతే దళిత్కి ఒక ఉన్నత వర్గానికి చెందినటువంటి వ్యక్తికి అనుకోవాలా? మరి దీన్ని ఏ విధంగా అంటే ఇప్పుడు చూసే విధానం ఏదైతే ఉంటుందో దాని మీద ఆధారపడి ఉంటుంది అని చెప్పేసి నేను అంటా.
ఓకే
ఎందుకంటే ఇప్పుడు ర్యాండమ్ గా కలిసినటువంటి వ్యక్తులు ఏదైతే ఉన్నారో ఆ వ్యక్తులు కులాన్ని అడిగితే కొట్టరు కదండి. మీరు ఏ కులం అని చెప్పేసి అడిగి కొట్టడానికైతే ఉండదు కదా. అక్కడ జరిగింది ఏదో గొడవ జరిగింది. గొడవ విషయంలో వాస్తవానికి ఇద్దరు సరే, ఇద్దరు పక్కల పక్కల వ్యాపారస్తులు, లేకపోతే పక్కల పక్కల నైబర్స్, లేకపోతే ఇంకా ఉన్నారు, వాళ్ళకి ఏదో పాత రైవల్రీ ఉంది అనుకుంటే అది వేరే విషయం.
ఓకే, కులాన్ని పెట్టి కులం పేరు పెట్టి దూషించాల్సినంత అవసరం ఏముంది?
మీరు అన్నట్టు దూషిస్తే ఖచ్చితంగా తప్పు. దూషించడం ఎవరైనా సరే కొట్టడం తప్పు, తిట్టడం తప్పు. అసలు కులాన్ని బట్టి తిట్టడం అనేది ఇంకా పెద్ద తప్పు.
Okay, actually first point madam, మీరే చెప్తున్నారు కొట్టడం అనేది అంటే ఏదైనా జరగవచ్చు. అక్కడ కార్ పెట్టాడు సరే, దానికి ఒక విధానం ఉంటుంది.
అవును,
మార్వాడీస్ అంటే ఒక రెస్పెక్ట్ ఉంది.
వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళని ఎక్కడ వెలేసినట్టు మాట్లాడలేదు. ఇప్పుడు మార్వాడి కల్చర్ గో బ్యాక్ అన్నారు, Marwadies go back అని అనలేదు ఎక్కడ. కల్చర్ మీన్స్ అంటే ప్రతి ప్లేస్ లో. మొన్న కరీంనగర్ I think ఒక ఏరియాలో సెల్ ఫోన్ షాపు, ఈ నేను రీసెంట్ గానే చూసిన, అది కూడా ఒక ఇన్స్టాగ్రామ్ లో వచ్చింది.
ఓకే,
హిందువుల అంటే మనకి ఇక్కడ తెలంగాణకు సంబంధించిన వ్యక్తులది మొబైల్ షాప్ ఉంటే దాన్ని తీపిచ్చి వీళ్ళు డబ్బులు ఎక్కువిస్తామని వీళ్ళ షాప్ అక్కడ మళ్ళీ మొబైల్ షాప్ పెట్టించారు. అంటే వీళ్ళ ఇది ఎందుకు అనుకోకూడదు, వీళ్ళ అంటే వీళ్ళు డబ్బులు వెదజల్లి వీళ్ళకున్న వ్యాపారాలను అంటే ఇక్కడ ఉన్న వాళ్ళని తొక్కేసి వీళ్ళ వ్యాపారాలను బాగా ప్రొలాంగ్ చేస్తున్నారని ఎందుకు అనుకోకూడదు? అది కరెక్ట్ కాదు కదా. మీరు తినండి తప్పులేదు, కానీ పక్కనోని కంచంలో మన్ను వేయడం ఎంతవరకు కరెక్ట్?
ఇది తప్పు నేను అనడంలో, నేను అందుకనే అంటున్నాను ఇక్కడ తప్పు చేసింది ఎవరైనా తప్పే అండి. వాళ్ళు ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళ షాపుని తీసేయించి వీళ్ళు పెట్టుకున్నారు అని అంటే అక్కడ కాంటెక్స్ట్ ఏంటి అన్నది కూడా తెలియదు మనకు.
ఓకే ఓకే,
తెలియని విషయాన్ని గురించి మనము మాట్లాడినప్పుడు జడ్జి చేయడం ఎట్లా, ఎంతవరకు న్యాయం అవుతుంది అక్కడ చెప్పండి.
అదే దానికి అంటే మేడం కి ఏది తెలియదు కదా, హైందవ మేడం కి ఏది తెలియదు. తెలియకుండా కారులో కూర్చొని కొన్ని వర్డ్స్ వదిలేరు మీరు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే బాగా హైప్ చేసేసి ఇక్కడ ఉన్న వాళ్ళని కించపరిచినట్టుగా మాట్లాడారని నేను అంటున్నా.
కించపరచలేదండి నేను యాక్చువల్గా. అక్కడ మనం జనరల్గా తెలంగాణ, మనం తెలంగాణ భాష ఉంటుంది కదా, తెలంగాణ భాషలో ఏమంటామంటే అదే మీకు చేత కాదు కాబట్టి మీరు చేసుకోలేకపోయిండ్రు అబ్బాయి, ఇంకోళ్ళకి చేత అయింది కాబట్టి చేసుకున్నారు అని చెప్పేసి అంటాం. Common, it's a common word యాక్చువల్గా. నేను అన్నది, నేను ఎక్కడ ఎవరిని తిట్టి మాట్లాడదు, ఇక్కడ తిట్టలేదు ఎవరిని కూడా.
అంతవరకు తప్పులేదు మేడం.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అన్న మాటలో మీరు అన్న విషయం నేను చెప్తున్నాను. ఇక్కడ మార్వాడీల విషయంలో యాక్చువల్గా వాళ్ళు ఏంటంటే వాళ్ళు completely pure veg, non veg తినరు, వాళ్ళు వెజ్లోనే ఉంటారు. అండ్ అట్లాగే నాకు తెలిసిన ఆ కల్చర్ విషయంలో నేను మాట్లాడుతున్నాను అనమాట ఈ విషయంలో. సో వాళ్ళు బేసికల్గా ఏంటంటే తాగడం కానీ ఇట్లాంటివన్నీ ఉండవు. మన తెలంగాణలో కల్చర్ ఉంది. మన తెలంగాణలో ఏంటంటే మనకు ఏదైనా దావా చేసుకుంటే తాగుతాం, ఎంజాయ్ చేస్తాం, అవన్నీ చేస్తాం మనం. కాబట్టి ఏంటంటే నేను ఇదే విషయాన్ని నేను చెప్పాను అనమాట. మన తెలంగాణలో మనం ఇట్లా ఉంటాం రాబాయ్, మనం పొద్దురాలు వేస్తే మనం ఏం చేస్తాం, అసలుకి ఏం చేసుకుంటున్నాం, అసలు తెచ్చుకో తెలంగాణలో మనం ఏం చేస్తున్నాం ఇంతకు, మరి ఇదేనా మన పని? తెలంగాణ ఇవాళ మద్యం విషయంలో అమ్మకాలు టాప్ ఉందంట, మరి టాప్ ఉంది, మరి ఆ టాప్ ఉన్న దాన్ని కూడా మనం గొప్పగా చెప్పుకుందామా? మరి
తప్పెవరిదంటారు మేడం?
ఎవరిది అదే అడుగుతున్నాను, తాగుతున్నాం మనదే లేకుంటే ఎంకరేజ్ చేసిన ప్రభుత్వం అందా మరి?
పెట్టిన ప్రభుత్వాలయ తాగిన వ్యక్తులదంటారా మీరు?
ఇప్పుడు ఒక్కొక్క టెండర్ ని 100 టెండర్లు వేస్తామని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటున్నారండి ఇవాళ తెలంగాణలో.
అవును.
అంటే మధ్య ఒక దిక్కేమో మద్యం కుంభకోణాలు జరుగుతున్నాయి ఇక్కడ, అది జరిగేమో జైళ్ళకు పోయేస్తున్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అలాంటి వాటిని మనం ఏ రోజు కూడా మాట్లాడలేదు ఈ విషయం పైన. కానీ అదే మనము ఇక్కడ ఏ సపోర్ట్ లేకుండా వాళ్ళు ఇక్కడ పని చేసుకుంటూ వాళ్ళ కుటుంబాలను అభివృద్ధి చేసుకుంటూ వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటున్నటువంటి వాళ్ళని మాత్రం ఇక్కడ మనం గోబ్యాక్ అనడం ఎంతవరకు నిజం, ఎంతవరకు సమంజసం అసలుకి?
మేడం మేడం మీరు బీజేపీయా?
అవునండి, బీజేపీనే కాదు, నో.
అందుకేనా అంటే ఈ విధంగా మాట్లాడు అంటే ఇక్కడ చాలా మంది పొలిటికల్ లీడర్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు, పొలిటికల్ ఉన్నారు, ఇంకా సో కాల్డ్ ఉన్నారు.
అవును,
బీజేపీ వాళ్ళు ఎందుకు రియాక్ట్ అవుతుందంటే ఏం చెప్తారు మేడం?
నేను ఒకటి అడుగుతున్నాను, పెద్దమ్మ గుడి కూలగొట్టిరు, దానికి బీజేపీ వాళ్ళు ఎందుకు రియాక్ట్ అయ్యారు? మరి మా ముత్యాలమ్మ గుడి కూలిపోయింది, దానికి బీజేపీ వాళ్ళు ఎందుకు రియాక్ట్ అయినా? మిగతా వాళ్ళకి ఏమైంది? మీరు అందరు కాదండి, పబ్లిక్ కాదు, ఇది 100% నేను చెప్తున్నాను.
పబ్లిక్ స్టంట్ అనుకోవచ్చా మేడం? అంటే ఇప్పుడు ఇక్కడ
మేము చేయాలనుకుంటాం కాబట్టి చేస్తామండి. ఎందుకంటే అక్కడ అన్యాయం జరిగితే ఖచ్చితంగా అన్యాయం జరిగిందనే మాట్లాడతాం. న్యాయం కోసం పోరాటం చేయడం తప్పులేదు. కాబట్టి ఇప్పుడు నేను ఏమంటా అంటే తెలంగాణలో కూడా మీకు ఒకవేళ అన్యాయం జరుగుతుందని చెప్పేసి మీకు అనిపించినప్పుడు మీరు ఏం చేయాలా? ఉన్నటువంటి ప్రభుత్వాలను నిలదీయొచ్చు కదా మీరు.
తెలంగాణలో ఉన్న వాళ్ళే తెలంగాణ గురించి నీచంగా మాట్లాడుతున్నారని నేనంట.
నేను అనను, మీరు మస్తుగా మాట్లాడతాం.
మీరే మాట్లాడారు కదా మేడం.
అరే తెలంగాణలో మాట్లాడలేదు,
హైందవ మేడం గారే తాగుబోతులు, పని శాత కాదు, వాళ్ళు పొద్దున్న లేచి నూక్కుంటారు అని మాట్లాడారు. అంటే ఇక్కడ వాళ్ళు పని చేసుకోవట్లేదా మేడం?
పని చేస్తున్నారా అండి?
ఎందుకు చేసుకో
చెప్పండి. ఉచితాలకు అలవాటు పడినటువంటి మన తెలంగాణ ప్రజలా అండి?
మేడం? ఇదే మార్వాడీస్లల్లా తాగిన వాళ్ళని తిన్న వాళ్ళని చూపిమంటారా మీకు?
అవమానిస్తామని చెప్పేసి అంటారు కదా, చూపించండి చూపించండి.
100% మేడం.
వాళ్ళు వచ్చి రోడ్డు మీద న్యూసెన్స్ చేయట్లేదు కదా, వాళ్ళు న్యూసెన్స్ చేయట్లేదు కదా.
అయిందే మేడం, దీనికి మీరు అగ్రి అవుతారా?
రోడ్డు మీద వచ్చి న్యూసెన్స్ చేసినప్పుడు మీరు మాట్లాడాలి అన్నమాట.
ఎవరు న్యూసెన్స్ చేశారు? ఇప్పుడు ఆ షాప్ ముందు కార్ పెట్టి న్యూసెన్స్ చేశాడు అంటున్నారా మీరు?
కారు ముందర షాప్ ముందర కారు పెట్టిండ్రు అని అంటున్నారు కదా మీరు.
రోడ్డు మీద షాప్ ఉందా? షాప్ ముందు కారు ఉందా?
కారు తీసుకొచ్చి షాప్ ముందర పెట్టుకున్నారండి. పెట్టుకున్న వాళ్ళు ఏం చేయాలి ఇప్పుడు?
మేడం నేనేమంటున్నా, షాప్ ముంగట రోడ్ ఉందా లేదంటే షాపు సంధిలో ఉందా?
షాప్స్ అందులో ఉన్న షాప్ ఉన్నదే అక్కడ కదా. ఇప్పుడు మార్కెట్ లో ఉన్నటువంటి రోడ్డు దగ్గర చిన్న రోడ్డుకి వెళ్ళి షాప్ లో ఇప్పుడు ఉన్నటువంటి రోడ్డు ఏందండి, ఎంత చిన్న రోడ్డు ఉంటుంది అసలు.
రోడ్డు మీద కదా. ఒక షాపింగ్కి వెళ్ళినప్పుడు
అక్కడ పెద్ద పెద్ద వెహికల్స్ తీసుకుపోయి పెట్టేసేసి ఇప్పుడు వాటిని తీయకపోతే నువ్వు కొడతా అని చెప్పేసి అంటే అది కరెక్ట్ కాదు. ఇప్పుడు నీ షాప్ ఉంది, నీ షాప్ ముందర ఎవరో తీసుకొచ్చి
మేడం మీరు క్వశ్చన్ చేసిన దాంట్లోనే ఆన్సర్ ఉంది మేడం. మీరే అన్నారు కొట్టడం కరెక్ట్ కాదని.
నువ్వు షాప్ కొట్ట
మరి అదే మీరు చేసిన వీడియోలో కొట్టడం తప్పు అని ఎందుకు క్వశ్చన్ చేయలేకపోయారు హైందవి మేడం?
కాదండి, కొట్టడం తప్పు అని చెప్పేసి ఆ రోజు నాకు విషయం ఏంటంటే మార్వాడీల గో బ్యాక్ అన్న నినాదం ఏదైతే ఉందో అది మాత్రం నాకు తెలుసు. ఎందుకు అంటున్నారు ఏంటి అన్న దాని గురించి తర్వాత నాకు విషయం తెలిసిందండి. యాక్చువల్గా
మరి తెలిసిన తర్వాత కూడా మళ్ళీ ఒక వీడియో క్లారిటీ ఇవ్వాలి కదా మేడం.
నేను ఇవాళ క్లారిటీ ఎందుకు ఇవాళ ఎందుకు వచ్చినాను స్టూడియోకి, మరి క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి వచ్చింది ఇక్కడికి.
Thank you.
కొట్టడం అనేది తప్పు, కానీ marwadi go back అనేది కూడా అంతకంటే పెద్ద తప్పు.